ఇచ్చి యోహాను ఏం చేస్తాడో మనకు తెలుసు. ఆయన తినకయు త్రాగకయు వచ్చిన గనుక వీడు దయ్యము పట్టినవాడు అని అన్నారు. ఎవరిని? బాప్తిస్మిచ్చి యోహాను. ఆయన మిడతలు అడవి తేనె తినేవాడు. ఆయన ఊర్లోకి వెళ్ళేవాడు కాదు, ఏదో మామూలుగా అలా అరణ్యంలో తిరుగుతూ సేవ చేసి ఆయనతో ఉన్నటువంటి శిష్యులు ఇద్దరు వీళ్ళు యేసుక్రీస్తు దగ్గరికి వచ్చారు. ఆయన చెప్పాడు, ఇదిగో లోకపాపంలో మోసుకుని దేవుని గొర్రె పిల్ల అని ఆయన రికమెండ్ చేశాడు. వీళ్ళు వచ్చారు. ఇప్పుడు వీళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? ఎక్కడ తీసుకెళ్తాడని ఎక్స్పెక్ట్ చేస్తారు. ఈయన కూడా ఏ కొండకో అడవికో తీసుకుని వెళ్ళి ఏ మిడతలో ఫ్రై చేసి పెడతాడేమో మనకి, మన ఎక్కడ ప్రార్థనలో నేర్పిస్తాడేమో యోహాను గారు నేర్పించినట్టని ఏం లేదని చూస్తున్నారు. ఎక్కడ తీసుకెళ్ళాడు ఆయన? నేరుగా తీసుకెళ్ళి పెళ్లి దగ్గర తీసుకెళ్ళాడు. బాప్తిసం ఇచ్చి యోహాను వాళ్ళు ఎప్పుడు పెళ్లి దగ్గర తీసుకెళ్ళా. విందు దగ్గర వివాహం ఏదంటే పెళ్ళిళ్ళో ఎట్లా ఉంటుంది, మనకులాగా ఇలా లాంగ్ ఫేసులు వేసుకుని అలా కూర్చోరు వాళ్ళు. విందు అంటే వాళ్ళకి మంచి నాట్యాలు, ఆనందం, సంతోషం ఇవన్నీ ఉంటాయి. సో ఒక రచయిత ఏనంటే యేసుక్రీస్తు కూడా ఆ పెళ్లి కొడుకుతో డ్యాన్స్ చేసి ఉంటాడు అన్నారు. ఏమో నిజం కావచ్చు. ఏంటి ఆ వచ్చిన ఇద్దరు శిష్యులకి ఎలా ఉంటుంది అసలు? బాప్తిస్మిచ్చి యోహాను దగ్గర సంవత్సరాలుగా ట్రైనింగ్ అయ్యి ఈ కొత్త గురువు గారి దగ్గరికి రాబడికి ఈయన ఎక్కడ తీసుకొచ్చాడు? విందు వినోదము, పెళ్లి దగ్గరికి వచ్చిన ఏదో ప్రసంగం చెప్తాడు ఆయన ఏం ఎదురు చూస్తాడంటే ఏం చేయలేదు. శిష్యులు ఎవరు ఎదురు చూడలేదా? కానీ అక్కడ యేసుక్రీస్తు తన మహిమను బయలుపరిచాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క ఆ గొప్ప మహిమ నీకు కనబడేది ఎక్కడ తెలుసా? నువ్వు అసలు ఎదురు చూడని ప్లేసుల్లోనే. ఒక విందు దగ్గర, లేకపోతే ఒక సహోదరుడితో మాట్లాడే దగ్గర, లేకపోతే ఎవరినన్నా పలకరించేటప్పుడు అక్కడ నువ్వు నీ యొక్క విశ్వాసంలో బలపడేటువంటి మూమెంట్స్ అవి అని నువ్వు గ్రహించాలి. యేసుక్రీస్తు వారు నిన్ను ఎక్కడ కలుస్తాడో తెలీదు. ఆ పరలోకపు మహిమ భూమి మీద ఎప్పుడు కృమ్మరించబడుతుందో నీకు తెలీదు. నువ్వు అలర్ట్గా ఉండాలి. ఇక్కడ చచ్చిన యేసుక్రీస్తు రాడు అన్నట్లుగా బిహేవ్ చేయకూడదు.